తమ్ముడికి మన ఊర్లో అమ్మాయిని చూడ్డానికి వచ్చారు.
ఓ, వరసేమవుతారమ్మా?
పూర్ణి పెద్దం వాళ్ళ వాళ్ళ అన్న కూతుర్రా.
ఆ, అయితే మన ఇంటి ఆడబిడ్డల్ని చేసుకునే వరసే.
అవునరా.
ఆ, అమ్మా, మన నటరాజు బాబాయ్ ఉన్నారు కదా, ఆయనకో కూతురుంది.
అవును. ఆ అమ్మాయి ఇప్పుడే కదా ఇంటర్ చేస్తుంది.
ఆ, పక్క వీధిలో సరస్వతి గారి కూతురు,
తనకి పోయిన వారమే అయిపోయింది కదా నాన్నా.
ఆ, మూలింటి జాలయ్య కూతురు.
ఏమోరా తెలీదు, కనుక్కోవాలి.
నువ్వు వెళ్ళరా, నేను వస్తా. వెళ్ళు వెళ్ళు.
కనుక్కొని చూద్దాం ఎవరో ఏంటని. అవును, ఇంకొక అమ్మాయి ఉండాలి.
ఒరేయ్, ఎక్కడికి రా
ఎవరమ్మా?
ఆ పక్క వీధిలోరా.
వెళ్తున్నావు?
హే బాయ్.
ఇప్పుడే వస్తాను.
ఏంటి చూసి రావచ్చు కదా, తమ్ముణ్ణి వేరే తగిలావ్.
మావయ్య, ఆ అమ్మాయి ఎవరై ఉంటారు?
ఏ అమ్మాయిరా?
అదే నన్ను వచ్చి గుద్దిందిగా.
తను ఆమె కూతురు.
ఏం వరుస?
అమ్మాయికి కూతురే కదరా.
నాకేమవుతుంది?
ఓ నీకా? పూర్ణికి చెల్లెలు కూతురు అంటే పూర్ణికి కూతురు అయితే నాకు కూతురు. రే, నీకు వరుస అవుతుందిరా.
అవునా, అలా జరిగిపోయిందా? నేనింకా ఏదో
అడుగు మావయ్య.
ఆగరా.
అనుకున్నాను.
ఆ నేను కూడా ఎదురు చూశానక్కా, కాని విషయం అలా జరిగింది.
ఏ పూర్ణి, ఆ అమ్మాయిని చేసి పెట్టమంటున్నాడు.
ఏం చేయను?
ఏంటంట?
అదే ఆ పిల్ల వచ్చిందిగా, ధనం కూతురు, తను చేసుకుంటాడంట, అడిగిపెట్టు.
అయ్యయ్యో! రేయ్, ఇక్కడ ఉండడానికొచ్చి పిల్లని అడుగుతున్నావా? వాళ్ళు పిల్లనివ్వర్రా, వాళ్ళది మంచి కుటుంబం.
మావయ్య అడుగు మావయ్య. అత్త నువ్వు అడుగత్తా.
రే ఏంట్రా నన్ను అడగమంటావేంట్రా?
నన్నేం చేయమంటావే?
ఏంటి తమ్ముడేం అడుగుతున్నారు?
అదేంటంటే మా అల్లుడికి మీ
ఏం లేదు, అడిగి ఇంకో కాఫీ కావాలంట.
కాఫీయే కదా, మనింట్లో ఏంటి సిగ్గు? అమ్మా రాణి,
అత్తా.
నోరు ముయ్యరా.
తమ్ముడికి ఒక కాఫీ తీసుకురామ్మా.
వస్తున్నానమ్మా.
దీనికెందుకమ్మా సిగ్గుపడ్డాం? అక్కా నువ్వేం దిగులు పడకు, ఎక్కడో చోట మనిద్దరం వెతికి పెడదాంలే. ఎక్కడైనా దొరుకుతుంది, ఎందుకులే దిగులు పడ్డాం.
ఏం చేస్తాను, వాడి పెళ్ళి ఒకటే నాకు ఇంకే ఆశలు.
అందరికీ నమస్కారం పెట్టమ్మా.
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం.
నమస్కారం. శేఖర, అమ్మ ఎలా ఉంది? రే శేఖరు, ఈ పిల్ల చక్కగా ఉందిరా. రే శేఖరు, రే ఇది పిల్ల కదరా, పిల్ల వాళ్ళ అమ్మ.
నమస్కారం సార్.